B R S strategy change, అంశాల వారీగా పోరాటాలు, ప్రజాక్షేత్రంలోకి కేసీఆర్ అంటూ ఒక ప్రధానమైనటువంటి వార్తను చూద్దాం. ఆయన ఓటమి తర్వాత ఓటమిని జీర్ణించుకోలేకపోయారు. ఆ వెంటనే ఆయన కూతురు అయినటువంటి ఎంతో ప్రేమ ప్రీతిగా ఉన్నటువంటి కూతురు కవిత అరెస్ట్ కావడం, వీటన్నిటి నేపథ్యంలో మానసిక క్షోభకు గురైనటువంటి కేసీఆర్ ప్రజాక్షేత్రానికి దూరంగా ఉన్నారు, ప్రజలకు కూడా దూరంగా ఉన్నారు, పార్టీ శ్రేణులకు కూడా దూరంగా ఉన్నారు. కేవలం ఎంపీ ఎలక్షన్స్ సందర్భంగా మాత్రమే ఆయన నేతలను కలిశారు. ఆ తర్వాత మాత్రం ఆయన కనిపించడం లేదు. వాస్తవానికి రాజకీయంగా తీవ్రమైనటువంటి మనోవేదనకు, ముఖ్యంగా కవిత అరెస్టుతో ఆయన తీవ్రమైనటువంటి మనస్తాపానికి గురైనట్టు తెలుస్తా ఉంది. దాంతో ఆయన ప్రజలకి, ప్రజా సమస్యలకు కూడా దూరంగా ఉన్నారు. అసెంబ్లీకి కూడా ఒకే ఒక్కసారి వెళ్ళి హాజరు కావడమే జరిగింది తప్ప ఆ ప్రజల్లోకి దూరంగా ఉన్నటువంటి కేసీఆర్ ఇప్పుడు కవిత బెయిల్పై రావడంతో ఇప్పుడు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలి, కొత్త స్ట్రాటజీని స్టార్ట్ చేయాలని ఆలోచన కూడా చేస్తా ఉన్నారు. అదేగాక ఆ కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వడానికే నేను ఉన్నానని చెప్పే ప్రయత్నం కూడా చేస్తూ ప్రజల్లోకి వెళ్ళటానికి ఏ విధంగా వెళ్ళాలన్నది కొత్త స్ట్రాటజీ తోటి ముందుకు వెళ్తా ఉన్నారట. ప్రజలతో మమేకమయ్యేలా plan, Hydraa, L R S job notification, రైతు అంశాలపై పిడికిలి, వాల్మీకి స్కామ్ తో పాటు మరికొన్ని అంశాలపై లీగల్ ఫైట్, ప్రతి అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సన్నద్ధం, స్థానిక సంస్థల ఎన్నికల్లో బలపడేందుకు వివరించన. ఇంకా అసెంబ్లీ ఎంపీ ఎన్నికల్లో ఘోర ఓటమిని చవిచూసినటువంటి బీఆర్ఎస్ స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటేందుకు వ్యూహరచన చేస్తున్నది. ఇందుకోసం అంశాల వారీగా పోరాటాలకు సిద్ధమవుతున్నది. ఓవైపు ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడుతూనే కొన్ని అంశాలపై లీగల్ గా ఫైట్ చేయాలని భావిస్తున్నదట. ఇప్పటికే రుణమాఫీపై ప్రభుత్వం అటాక్ చేస్తున్నది. ప్రభుత్వంపై మంత్రులు, ఎమ్మెల్యేలు చేసే వ్యాఖ్యలు ప్రజలను వివరించడంతో పాటు ధర్నాలకు పిలుపునిచ్చింది. రైతు భరోసా, రైతు బీమా అంశాలపైన ఆ ఫైటింగ్ కు సిద్ధమవుతున్నది. వానాకాలం నాట్లు పూర్తయిన రైతు భరోసా ఇవ్వలేదని ఎప్పుడు ఇస్తారో చెప్పాలని ప్రభుత్వాన్ని నిలదీయాలని భావిస్తున్నదట. వైద్య విద్య, వైద్యం, గ్రామాల్లో మౌలిక సదుపాయాలు, గురుకులాల్లో నెలకొన్నటువంటి సమస్యలు, ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, ఆరు గ్యారంటీల అమలుపై ప్రజల్లో వివరించి వారిని చైతన్యం చేసి తమ వైపు తిప్పుకోవాలని బీఆర్ఎస్ భావిస్తున్నదట. ఇలా పార్టీ ఇచ్చిన ప్రతి నిరసనలోనూ ప్రజలు స్వచ్ఛందంగా భాగస్వామ్యమయ్యేలా ప్రణాళికలు రూపొందిస్తున్నది. దీనికోసం త్వరలోనే కార్యాచరణ ప్రకటించనున్నట్లు నేతలు చెబుతున్నారు. లీగల్ ఫైట్ కు సిద్ధం. కర్ణాటకలో జరిగినటువంటి వాల్మీకి స్కామ్ లో తెలంగాణ కాంగ్రెస్ కు సంబంధాలు ఉన్నాయని, తొమ్మిది కంపెనీల ఖాతాలు డబ్బులు జమ అయ్యాయని, ఆ ఎన్నికల్లో ఎన్నికల సమయంలో మద్యము, కార్లు, బంగారం కొనుగోళ్లు ఉపయోగించారన్న అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు బీఆర్ఎస్ సిద్ధమవుతుంది. ఈ స్కామ్ పై తూడి ఈడీ విచారణ చేసేలా ఫిర్యాదు కూడా చేయాలని రెడీ అవుతున్నదట. దీంతో పాటుగా సివిల్ సప్లై స్కామ్ జరిగి జరిగిందని దానిపై ఈడీ, సిబిఐ అధికారులకు ఫిర్యాదు చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. హైడ్రా జాబ్ క్యాలెండర్ పేరుతో ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేస్తుందని లీగల్ గా ఫైట్ చేసేందుకు సిద్ధమవుతుందట ఆ బీఆర్ఎస్ ఆ పార్టీ. ఎల్ఆర్ఎస్ ను బలంగా తీసుకెళ్లాలని, ఎల్ఆర్ఎస్ అనేది కీలకంగా చెప్పవచ్చు. ప్రతి మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి సమస్యగా ఎల్ఆర్ఎస్ ను తీసుకుంటా ఉన్నారు. ఎల్ఆర్ఎస్ అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని బీఆర్ఎస్ భావిస్తున్నది. ఎన్నికల టైంలో తాము అధికారంలోకి వస్తే రూపాయి తీసుకోకుండా ఉచితంగా ఎల్ఆర్ఎస్ చేస్తామని కాంగ్రెస్ చేసినటువంటి వ్యాఖ్యలను ప్రజలకు వివరించేందుకు ఆ పార్టీ సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఇరవై ఐదు పాయింట్ నాలుగు నాలుగు లక్షల కుటుంబాలు దరఖాస్తు చేసుకున్నాయని, అందరికీ ఫ్రీగా చేయాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వంపై ఒత్తిడి చేసేలా పోరాటాలు చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. గతంలో ఎల్ఆర్ఎస్ కు రద్దు చేయాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డి హైకోర్టు వేసినటువంటి పిటిషన్ ను వివరించి కాంగ్రెస్ ను ఇరుకున పెట్టాలని గులాబీ భావిస్తున్నట్లు తెలుస్తుందట. ఇక ప్రజాక్షేత్రంలోకి కేసీఆర్, బీఆర్ఎస్ అధినేత అయినటువంటి కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి రావడానికి ఆ ప్లాన్ చేస్తా ఉన్నారు. ఏ విధంగా ప్లాన్ చేయాలి, బస్సు యాత్రన లేక సభలు సమావేశాలు ఏర్పాటు చేయాలనే దానిపైన సీనియర్ నేతలతో ఆయన సంప్రదింపులు జరుపుతున్నారట. ప్రజల్లోకి సాగునీరు, విద్యుత్ సమస్యలు, రుణమాఫీ, రైతు బంధు ప్రాబ్లం సైతం సభలు సమావేశాలు నిర్వహణకు ప్రణాళికలు, ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేలా వ్యూహరచన, రాష్ట్ర పర్యటనకు కేసీఆర్ ప్లాన్. ప్రజాక్షేత్రంలో అడుగు పెట్టేందుకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్లాన్ చేస్తున్నారు. రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై పోరాటాలు చేసి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేలా వ్యూహం చేస్తున్నట్టు తెలుస్తున్నది. ఈ అంశంపై గురువారం ఎర్రబెల్లి ఫామ్ హౌస్ లో పలువురు పార్టీ నేతలతో ఆయన సుదీర్ఘంగా చర్చించినట్లు సమాచారం. ఒకటి రెండు రోజుల్లో దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉందని ఆ పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజాక్షేత్రంలోనే ఎండగట్టేందుకు కేసీఆర్ ప్రత్యక్షంగా ప్రజల్లోకి వెళ్లాలని పార్టీ నేతలు భావిస్తున్నట్టు తెలిసింది. రైతులు ఎదుర్కొంటున్న సాగునీరు, విద్యుత్ కష్టాలతో పాటు రుణమాఫీ జరగకపోవడం, రైతు బంధు ఇవ్వకపోవడం వంటి అంశాలను ప్రజల్లోకి తీసుకోవాలని కేసీఆర్ భావిస్తున్నట్లు తెలుస్తున్నది. బీఆర్ఎస్ పాలనలో రైతులు సంక్షేమం ధ్యేయంగా అమలు చేసినటువంటి కార్యక్రమాలను పబ్లిక్ గా వివరించడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ఎండగట్టేందుకు కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి రానున్నారు. ఇంత ముందుకు మనం చెప్పుకున్నట్టుగానే ఆయన కొంతకాలంగా ఓటమి తర్వాత అనేక కారణాలతో ఆయన ప్రజలకు దూరంగా ఉంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రజల్లోకి రావాలని చూస్తున్నారు.